హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ బియ్యం రవ్వతో ఉప్మా. ఉప్మా ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా బియ్యం రవ్వ ఒక గ్లాస్ తోటి కొలత పెట్టుకుని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. కొద్దిగా శనగపప్పు రెండు కాసేపు ఫ్రై చేసుకుని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. కొద్దిగా పెసరపప్పు. పెసరపప్పు బియ్యం రవ్వ ఉప్మాలో ఎక్కువ వేసుకుంటంలో చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. అవి కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ సీరికలు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయింది కదా. దేంతో అయితే మనం బియ్యం రవ్వ కొలుసుకున్నామో ఆ గ్లాసు తోటి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు నూక తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొబ్బరి కోరు ఒక కప్పు వరకు వేసుకున్నాను. కొబ్బరి కోరు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది బియ్యం rava upma. ఓ రెండు నిమిషాల వరకు మరగనివ్వండి. వాటర్ మరిగింది కదా, ఇప్పుడు ఆ బియ్యం రవ్వ అందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి తిప్పి మూత పెట్టేసుకోండి. అల్లం ముక్కలు, కొబ్బరి కూర ఇవన్నీ వేసుకున్నాం కదా, టేస్ట్ మట్టికి చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఉప్మా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది అందరికీ. ఒకసారి మూత తీసి ఇలా మధ్య మధ్యన రెండుసార్లు తిప్పి మళ్ళీ మూత పెట్టుకోండి. తిప్పుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసుకోండి. కాసేపు మళ్ళీ మగ్గనివ్వండి.
రెడీ అయిపోయింది బియ్యం రవ్వ ఉప్మా. ఈ విధంగా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది అందరికీ. పెసరపప్పు ఎక్కువగానే వేసుకున్నాం, కొబ్బరి కూర కూడా వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఉప్మా. ఇలా వేడివేడి ఉప్మాలో కొత్త ఆవకాయ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.